తన మాటకారితనంతో సినిమా ఫంక్షన్లోనూ టీవీ ప్రోగ్రామ్స్లోనూ చలాకీగా మాట్లాడుతూ అందరినీ అవాక్కయ్యేలా చేస్తూ, మరోపక్క అందరికీ పంచ్ డైలాగ్స్ ఇస్తూ ఎంటర్టైనింగ్గా సాగిపోతూ ఉంటుంది మన సుమక్క యాంకరింగ్. అలాంటి సుమా కనకాల గారు ఈ మధ్య కాలంలో ఊహించని విధంగా ఎన్నో రకరకాల వివాదాల్లో ఇరుక్కుంటూ రావడం జరిగింది. పాపం యథావిధిగా తన మాటికారితనంతో తాను ఎంటర్టైనింగ్ క్రియేట్ చేయడానికి ఆవిడ చేస్తున్న ప్రయత్నాల్లో కొన్నిసార్లు ఎదురు దెబ్బలు కూడా తగిలాయి. ఇదిలా ఉంటే ఓ పక్క వరుస సినిమా ప్రమోషన్ యాక్టివిటీస్లోనూ, ప్రీ రిలీజ్ యాక్టివిటీస్తోనూ బుల్లితెర మీద ప్రసారమయ్యే షోస్కి యాంకర్గా వ్యవహరిస్తున్న సుమ ఎన్నో ప్రోగ్రామ్స్కి మాత్రమే కాకుండా మరోపక్క ఓ బ్రాండ్ అంబాసిడర్గా ఎన్నో రకరకాల షోస్కి బ్రాండ్ అంబాసిడర్గా ఎన్నో రకరకాల ప్రోడక్ట్స్కి కావచ్చు, రకరకాల బ్రాండ్స్కి కావచ్చు బ్రాండ్ అంబాసిడర్గా ప్రమోషన్స్ చేస్తూ వచ్చింది. అలా ఆ మధ్య కాలంలో కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీస్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించింది మన సుమా కనకాల. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు అనుకోని విధంగా ఓ వివాదంలో చిక్కుకొని పోయి ఇరుకున పడిపోయింది మన సుమక్క అని అంటున్నారు అంతా. దానికి గల కారణం ఏంటి అంటే ఆ మధ్య కాలంలో తాను బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ ఇప్పుడు బోర్డు తిప్పేసిందట. పైగా ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఇళ్లు కొనుక్కోవాలని లక్షలు పెట్టారని, అయితే ఏళ్లు గడిచినా ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు తమకి అపార్ట్మెంట్ కట్టి ఇవ్వలేదు అంటూ, పైగా సుమా గారు ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం, చౌకగా ఇళ్లు వస్తాయని ఆవిడ బ్రాండ్ అంబాసిడరింగ్ చేయడంతో సుమా గారిని చూసి మేము కంపెనీలో డబ్బులు పెట్టి మోసపోయాము అంటూ వాళ్ళు ఈ మధ్య కాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తుంది. ఏ మాట కామాటేనండి, ఎంత సినిమా వాళ్ళైనా బుల్లితెర రంగానికి చెందిన సెలబ్రిటీస్ అయినా వాళ్ళ పనిలో భాగంగా ఏవేవో కంపెనీస్కి బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు. అలాంటి కంపెనీస్ ఇలా బోర్డు తిప్పేయడం లేదా ప్రజల్ని మోసం చేస్తూ ఉంటే దానికి బ్రాండ్ అంబాసిడర్గా చేసిన వాళ్ళని అనడం, తప్పు పట్టడం ఎంతవరకు కరెక్టు? సరిగ్గా ఇప్పుడు అలానే జరిగింది మన సుమక్క విషయంలో. తన ప్రమోషన్స్లో భాగంగా ఎన్నో కంపెనీస్కి, ఎన్నో షోరూమ్స్కి, ఎన్నో జ్యువెలరీ షోరూమ్స్కి బ్రాండ్ అంబాసిడరింగ్ చేసుకుంటూ వచ్చిన సుమా గారు ఈ మధ్య కాలంలో కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీస్కి కూడా అలానే బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తూ ఉండడం, సదరు రియల్ ఎస్టేట్ కంపెనీ ఈవిడ బ్రాండ్ ప్రమోట్ చేసిన ఆ కంపెనీ కోట్లు మోసం చేసి బోర్డు తిప్పేయడంతో సుమా గారిని అనడం ఎంతవరకు కరెక్టు అని అంటున్నారు. నిజంగానే ఇలా చూసుకుంటే సుమక్కని అనవసరపు వివాదాల్లో లాగుతున్నారా అని అనిపిస్తోంది అని కూడా అంటున్నారు చాలామంది. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన విషయం, ముఖ్యంగా ఊహించని రీతిలో మన సుమ గారు ఇంకోసారి ఇలాంటి వివాదాల్లో ఇరుక్కున్నారు అంటూ వచ్చిన వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.